జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భాన ఏదైతే ఒక రాజకీయ పార్టీలుగా congress కానీ, బీజేపీ కానీ, brs కానీ ప్రచార కార్యక్రమాలు తీసుకొని ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నాయి. ప్రజలకు వద్దకు వెళ్తున్నటువంటి క్రమంలో ప్రజలందరినీ ఒక క్షణం ఆలోచించండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారి ప్రసంగం తీరుతెన్నులను, రేవంత్ రెడ్డి వాడుతున్నటువంటి ప్రసంగం, భాష, నీచ సంస్కృతిని ఒకసారి బేరీజు వేసుకోవాల్సిందిగా పర్సనల్గా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉండి కూడా అత్యంత బాధ్యత కలిగిన నాయకుడిగా, తెలంగాణను ఒక రోల్ మోడల్గా నిలిపినటువంటి గొప్ప వ్యక్తిగా, భారతదేశానికే ఒక ఆదర్శవంతమైన తెలంగాణను తయారు చేసినటువంటి వ్యక్తిగా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పాలనను, సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, దేశం ఒకసారి ఆశ్చర్యపడే విధంగా జీడిపిని పెంచిండు, సంక్షేమాన్ని పెంచిండు, అభివృద్ధిని పెంచిండు, అన్ని వర్గాలను సమపాలలో అభివృద్ధి చేసుకుంటూ అందరికీ పెద్దన్నగా ఆయన నిలబడ్డ స్థానం చాలా గౌరవప్రదమైనటువంటిది, గొప్పది. అదే క్రమంలో ఏ జిల్లాకు, ఏ నియోజకవర్గానికి ఏం కావాలో క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని అమలు చేసినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారికి పోలిస్తే రేవంత్ రెడ్డి కుక్క అయితే కేసీఆర్ నక్క, నాగలోకం. కుక్కకు నాగలోకానికి ఉన్న తేడా అవుతుంది. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన ప్రతి పనిని వివరించుకుంటూ జరుగుతున్న నష్టాన్ని, మొన్న 4 నెలల క్రితం వరకు ఏ ఏ పథకాలు ఇంప్లిమెంట్ అయినాయి, ఇప్పుడు ఎక్కడెక్కడ పథకాలు ఆగిపోయినాయి, రైతులు ఏమి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, పేద ప్రజలు ఏమి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, హాస్పిటళ్లలో ఏ రకమైనటువంటి పరిస్థితి నెలకొన్నది, విద్యార్థులకు ఏం కష్టం వచ్చింది, ప్రతిదాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి వారికి ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక సబ్జెక్ట్ ఉన్న నాయకుడు. కాబట్టి దానిపైన మాట్లాడే క్రమంలో కేసీఆర్ గారు వెళ్ళిన ప్రతి నియోజకవర్గానికి లక్షల కొద్ది జనం తరలి వచ్చి విపరీతమైన క్రౌడ్ ఏర్పడి తోపులాట తయారవుతూ ఉన్నది. ఈ పరిస్థితులలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక అడ్డిమారి గుడ్డు దెబ్బల ముఖ్యమంత్రి అయిన దుర్మార్గుడు రేవంత్ రెడ్డి ఏదైతే అధికారంలో ఉన్నాడో ఆయన కూడా సభలు పెడితే ఆ సభలకు జనం పోవట్లేదు అనేది ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రచారం. ఆ సభలలో ఆయన మాట్లాడుతున్న మాట ఏవైతే 6 గ్యారంటీలు అని చెప్పేసి 420 గ్యారంటీలు పెట్టి, దొంగ గ్యారంటీలు పెట్టి ఏ ఒక్క గ్యారంటీ ఇంప్లిమెంట్ చేయకపోను ఏదైతే ఉచిత బస్సు అని ప్రవేశపెట్టినా ఉచిత బస్సును మేము తప్పుపట్టట్లేదు, కానీ ఆ ఉచిత బస్సు పెట్టిన తర్వాత బస్సులు రావట్లేదు, మహిళల నుంచి బస్సులలో కొట్లాడుకోవడం, మగవాళ్ళు ఆ బస్సులలో ఎక్కకపోవడం, దానితో పాటు ఏదైతే ఆటో నడిస్తేనే పొట్టబోసుకునేటువంటి పరిస్థితిలో ఉన్న ప్రజలు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకోవడం, ఒకవైపు ఆర్టీసీ నుంచి ఏదైతే ఉచిత టికెట్ల డబ్బులు ఆర్టీసీకి కట్టగా ఇప్పటి వరకు అత్యంత కష్టాల్లో ఉన్న ఆర్టీసీని గట్టెక్కించిన కేసీఆర్ గారి కృషిని ఇలా మల్లల నీళ్లలో కలిపేసుకుంటూ ఆర్టీసీ అనే ఒక ప్రభుత్వ రంగ సంస్థ మళ్ళీ నిర్వీర్యం అయిపోయి రోడ్డున పడే పరిస్థితి వస్తూ ఉన్నది. దీనికి కారణం చేతగాని దుర్మార్గ పాలన. ఏదైతే ఆరోగ్యశ్రీ అనేది 10 లక్షల పథకం ముందే ఆల్రెడీ పెట్టి ఉన్నది, ఇలా కొత్తగా పెట్టింది ఏం కాదు, ఆల్రెడీ ఒక సంవత్సరం క్రితం దాన్ని శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి, దానికి జీవోలు ఉన్నాయి. కానీ ఇలా దాన్ని ఏదో ముందేసుకుని బ్రతుకుదామని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి మీ చేతగాని పాలన వల్ల రాష్ట్రం కుదేలైతా ఉన్నది, రాష్ట్రం ఇబ్బందులు పడతా ఉన్నది. మీ తుమ్మల నాగేశ్వరరావు మీ మంత్రి స్వయం ఒప్పుకుంటా ఉన్నాడు, రైతు బంధు వేయలేదు, నాకు కూడా రైతు బంధు రాలేదు అని చెప్పిండు. దానికి ఇప్పటికి ఒక 6 డెడ్ లైన్లు పెట్టినావు, ఏ ఒక్క డెడ్ లైన్ పైన నిలబడ్డ దుర్మార్గపు నీచుడివి నువ్వు. ఇప్పటికైనా సిగ్గు అనేది ఉంటే నువ్వు తిట్టుడు మానేయి. నువ్వు అంటే పేగులు మేడకేసుకుంటా, లేకపోతే పాతాలను నీకు దొక్కేస్తా, మిమ్మల్ని ఆటాడుకుంటా, ఉరికిస్తా, రాష్ట్రం నుంచి గెదుముతా, లేకపోతే మీ డ్రాయర్ కూడా వీకుతా. డ్రాయర్ కూడా వీకి ఏమైనా మాస్క్ పెట్టుకుంటావా? అంత ఇష్టమా నీకు? సిగ్గులేని దరిద్రుడా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి డ్రాయర్ కూడా వీకుతా. నీకు పాలించడం చేతనైతే నువ్వు ప్రవేశపెట్టే పథకాలు ఏంది, ఈ పథకాల వల్ల ఉపయోగం ఏంది, వీటిపైన మాట్లాడు. కేసీఆర్ గారంటేనే ఒక విజన్, అత్యంత ఆదరణ పొందినటువంటి గొప్ప నాయకుణ్ణి దిక్కుమాలిన దరిద్రులు బిచ్చగాళ్ళందరూ అబద్ధాలతోటి ఇవాళ అబద్ధాల పునాదుల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒకడు తీన్మార్ మల్లిగాడు ఎమ్మెల్సీ పోటీ చేస్తున్నాడు, ఇంకోడు కోదండరామ్ అనేటువంటి ఎమ్మెల్సీ టికెట్ తీసుకున్నాడు, ఇంకొకడు ఏదైతే మహిపాల్ యాదవ్ అనేటువంటి ఇలా మన సంకరాకుండా తిరుగుతూ ఉన్నాడు. ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఒక్కడు నోరు మీద ఆకునోరు ముల్లంటోడు కూడా మూలకు పోయి పన్నాడు. ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఒక్క నాయకుడు కానీ నిన్న మొన్న దాకా మురిగిన కుక్క ఒక్కటి కూడా స్పందించకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పని. 100కు 100% కేసీఆర్ గారిని స్వాగతిస్తున్నారు. వారు చెప్పే ప్రతి మాటను ప్రతి మనిషి కూడా చాలా క్లుప్తంగా క్షుణ్ణంగా విని ఇది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి బాధపడుతున్న సందర్భంలో విపరీతమైన ఆదరణ కేసీఆర్ గారికి వస్తూ ఉంటే ఓర్వలేనటువంటి ఈ దుర్మార్గులు నోటికొచ్చిన బూతులు వాడడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఖచ్చితంగా కేసీఆర్ గారు అంటేనే తెలంగాణకు ఒక శ్రీరామ రక్ష, కేసీఆర్ గారి పాలన తెలంగాణకు శ్రీరామ రక్ష అనే సందర్భంలో ఇలా బ్రహ్మాండంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితిని అబద్ధాలతోటి అబద్ధాలు ప్రచారం చేసి ఇలా అధికారం మీరు లాక్కోవచ్చు. కానీ కేసీఆర్ గారు ప్రజల మనసులో అట్నే సుస్థిర ఏదైతే ఒక స్థానాన్ని సంపాదించుకొని ఉన్నారనేది నిజం. రాబోయే రోజుల్లో మిమ్మల్ని తరిమి తరిమి కొట్టేటువంటి సందర్భాలు కూడా 100కు 100% వస్తాయని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటిదాకా మీ తులం బంగారం ఏడబోయింది, ఏదైతే మీ రుణమాఫీ ఏడబోయింది, మీ రైతు బంధు ఏడబోయింది, మీ రైతు బంధు డబ్బులు ముఖ్యమంత్రి అదే ఈయన సహచర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు దొంగలు దోసుకొని తిన్నారు. అదే కాకుండా ఏదైతే తెలంగాణను తాగుబోతుల తెలంగాణ చేసిన కేసీఆర్ అన్న ఈ సిగ్గులేని సన్నాసులు ఇవాళ తెలంగాణ లిక్కర్ ఇంకా ఆదాయం పెరగాలి, ఇంకా రావాలి అని చెప్పేసి ఇలా నిలుగుతా ఉన్నారు. బెల్ట్ షాపులు బంద్ చేసిండ్రా, లేకపోతే ఏమైనా మద్యం రద్దు చేసిండ్రా, లేకపోతే మద్యం షాపుల దుకాణాలు తగ్గించిండ్రా? ఇవన్నీ ఏడపోయినాయి. ఇవరకు ఒక షాదీ ముబారక్ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, కేసీఆర్ గారికి లేదు, ఏవో క్రిస్టియన్ సోదరులకు పండగలకు వాళ్ళకు కూడా కానుకలు ఇచ్చేటి ఆ కానుకలు లేవు, ఇటు బతుకమ్మ కానుకలు లేవు, చేనేత కార్మికులు రోడ్డు మీద పడ్డారు, బీడీల కార్మికులు రోడ్డు మీద పడ్డారు, అంగన్వాడీలు ఇతరత్ర కార్మికులు అందరూ కూడా జీతాలు లేక రోడ్డు మీద పడ్డ సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సుదీర్ఘంగా ఆలోచన చేసి ఈ దుష్ట కాంగ్రెస్ను బీజేపీని బొంద పెడితేనే తిరిగి తెలంగాణ రాష్ట్రం మనుగడ సాగిస్తుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే చిన్న జిల్లాల ఏర్పాటును కుదించి మళ్ళీ యథాస్థితిలో పాత జిల్లాలను కొనసాగించేటువంటి ప్రక్రియ ఇలా రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడనేది ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి తెలుసున్నది. నిజంగా కూడా గతంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ ఉమ్మడి మెదక్ కానీ ఇతరత్ర జిల్లాలతోటి చాలా అంటే చాలా కష్టకాలాన్ని ఎల్లదీసుకున్నటువంటి సందర్భం ప్రజలు అందరూ అనుభవించింది. ఇవాళ కేసీఆర్ గారు ఒక సుదీర్ఘ ఆలోచన చేసి ఏదైతే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఉపయోగించి చిన్న జిల్లాలు చిన్న రాష్ట్రాలు దేశ ప్రగతికి సోపానాలు అని చెప్పేసి మాట్లాడిన సందర్భంలో 33 జిల్లాలు చేస్తే ఆ జిల్లాలను కుదించే కార్యక్రమం మెడకేసుకున్నాడు ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి. మేము అడుగుతా ఉన్నాం, ఈ 33 జిల్లాలు కుదించడం వెనుక ఉన్న కుట్ర ఏంటిది? వీటిని కుదించే క్రమంలో నీ నీచపు ఆలోచన ఏందో, నీ విషపు ఆలోచన ఏందో ప్రజలకు తెలియజేయాలి. అంతేకాకుండా ఇవాళ చిన్న జిల్లాలను కుదించి పెద్ద జిల్లాలు చేస్తా అంటున్నావు. రేపటి రోజు ఏదైతే ఈ రాష్ట్రాన్ని కూడా కుదించి మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేస్తావా ఏంది? అంటే మీ దొంగ చంద్రబాబు నాయుడు మీ గురువు ఉన్నాడు కదా, ఆ గురువు చేతిలో పెడతావా మళ్ళీ తీసుకుపోయి? దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు, సిగ్గులేని కూడా కొంత మనిషి లెక్క మాట్లాడాలి, మనిషి లెక్క ఆలోచించాలి. ముఖ్యమంత్రిగా ఏ రకంగా నువ్వు జిల్లాను కుదిస్తా అనుకుంటున్నావు? దానికి ప్రజలకు సమాధానం చెప్పు. ఇప్పుడు ఏదైతే ఎంపీ ఎలక్షన్లలో నువ్వు దిగుతున్నటువంటి స్థానాలలో నువ్వు జిల్లాలు కుదిస్తున్నావా లేదా? ఇలా మొత్తం కోడై కూస్తున్నటువంటి అబద్ధమా నిజమా? నీకు ఆలోచన లేకపోతే దానిపైన స్పష్టత ఇవ్వాలి. కానీ నువ్వు దాటేస్తున్నావంటే జిల్లాలు కుదించే కార్యక్రమం పెట్టుకుంటున్నావు కాబట్టి ఖచ్చితంగా నిన్ను తన్ని తరిమేదాకా కూడా ప్రజలు వెనుకడుగు వేయరు. రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో నిన్ను ఒక దొంగలాగా నిలబెట్టడానికే ప్రజల మద్దతు కూడా కట్టుకొని ఇలా కేసీఆర్ గారి నాయకత్వాన నిన్ను ఎక్కడికక్కడికి నిలదీస్తామని చెప్పి హెచ్చరిస్తాం.